ఈరోజు నీ జీవితంలో నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? మనుషులను ఆశ్రయిస్తున్నావా? నీ కుటుంబాన్ని ఆశ్రయిస్తున్నావా? నీ అన్నదమ్ములను ఆశ్రయిస్తున్నావా? నీ రక్త సంబంధులను ఆశ్రయిస్తున్నావా? నీ స్నేహితులను ఆశ్రయిస్తున్నావా? నేను చెప్తున్నాను, ఏ మనిషి నీకు సహాయం చేయడు, ఏ మనిషి నిన్ను ఆదరించడు, ఏ మనిషి నిన్ను పాపం అనడు. నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళే కంటే, నువ్వు మనుషులను నమ్ముకునే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. ఈరోజు నువ్వు చెప్పులు అరిగిపోయేలాగా నువ్వు మనుషుల సహాయం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావేమో, కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే నేను నీకు సహాయం చేస్తా అంటున్నాడు. మనుషులను నమ్ముకోకు, ఏ మనిషి నీకు సహాయం చేయడు. యేసు ప్రభు మాత్రమే నమ్మదగిన వాడు, సహాయం చేసేవాడు మన యేసు ప్రభు మాత్రమే. ఏ మనిషిని నమ్మకు సహోదరుడా, ఏ మనిషి నీకు సహాయం చేయడు. అందరు నువ్వు మనోళ్ళే, అరే మనోళ్ళే అని చెప్పేసి నువ్వు నీ ప్రతి బాధ, నీ కష్టాలను నువ్వు చెప్పుకుంటూ, అరే మన మనుషులే కదా, మన వాళ్ళే కదా, మన రక్త సంబంధులే కదా, మన ఫ్రెండ్సే కదా అని చెప్పేసి నీ కష్టాలు, నీ బాధలు వాళ్ళు ఆదరిస్తారేమో అని చెప్పేసి నువ్వు మాట్లాడతావు, కానీ వాళ్ళు నిన్ను ఆదరించరు. అరే వీడు ఇంతేనా అని చెప్పేసి నీ గురించి చెడుగానే మాట్లాడుకుంటారు, కానీ ఎవరు నిన్ను ఆదరించరు. సో నీ కష్టాలు, బాధలు నీ స్నేహితులతో పంచుకునే కంటే, ఆ సహాయం కోసం వాళ్ళ దగ్గర నువ్వు తిరిగే కంటే నువ్వు దేవుని దగ్గరికి రా. ఆ సర్వోన్నతుడు నీకు సహాయం చేస్తాడు. ఆ సర్వోన్నతుడు నువ్వు ఏదో మనుషుల దగ్గర ఏడుస్తున్నావేమో, కానీ అదే ఏడుపు వచ్చి దేవుని దగ్గర ఏడువు కదా, అదే దేవుని సన్నిధిలో ఏడువు కదా అని నమ్మదగిన వాడండి. నేను చెప్తున్నా, నా జీవితంలో మనుషులని నమ్ముకున్నాను, ఏ మనిషి నాకు సహాయం చేయలే. నా రక్త సంబంధులు నాకు సహాయం చేయలే, నా బంధుమిత్రులు నాకు సహాయం చేయలే. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి నమ్మి నేను వచ్చినానో, దేవుడు నన్ను మంచిగా దీవించిండు, మంచి ఆశీర్వాదాలు ఇచ్చిండు. ఈరోజు నేను చెప్తున్నాను, మనుషులను నమ్ముకోకు, మనుషులంతా నీకు మోసం చేస్తారు. ఏ మనిషి నీకు సహాయం చేయడండి. నీ కష్టాలు మనుషులకు చెప్పుకోకు, వాళ్ళు ఎక్కిరిస్తారు, నవ్వుతారు, కానీ ఎవరు నిన్ను ఆదరించరు. నీ కష్టాలు, బాధలు దేవునికి చెప్పుకో. ఆయన నమ్మదగిన వాడు, నీకు ఆనందం ఇవ్వబోతున్నాడు. ఏ ఆనందం అయితే నువ్వు కోల్పోయినావో రెండంతల ఆనందం దేవునికి ఇవ్వబోతున్నాడు, ఒకవేళ నువ్వు దేవుని దగ్గరకు వచ్చినట్లయితే.